Hi, hello, welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు నేను ఈ వీడియోలో రైతులకు మంచి అధిక లాభం గల మేకల గురించి తెలియజేస్తున్నాను. ఈ మేకల్ని బ్లాక్ బెంగాల్ మేకలు అంటారు. ఇవి సంవత్సరానికి 2 ఈతలు ఖచ్చితంగా 2 నుంచి 3 పిల్లలు పెడతాయి. ఒక్క మేక కాస్ట్ వచ్చేసి 10 నుండి 15 వేలు ఉంటుంది. వయోజన మేక బరువు, పోతు బరువు వచ్చేసి 30 కిలోలు ఉంటుంది. ఆడమేక బరువు వచ్చేసి 20 నుంచి 25 కిలోలు ఉంటుంది. పాల ఉత్పత్తిలో పేలవంగా ఉంది. బంగ్లాదేశ్ ఫీడ్కు తక్కువ డిమాండ్ మరియు అధిక పిల్లల ఉత్పత్తి కారణంగా ఇది బాగా ప్రాచుర్యం పొందింది. ఈ జాతి మేకల పెంపకానికి పెట్టుబడి ఖర్చు తక్కువ అవుతుంది, ఆదాయం ఎక్కువ అవుతుంది. భారతదేశంలో వ్యవసాయం నిరంతరం అభివృద్ధి చెందుతుంది. కొత్త సాగు పద్ధతులను స్పెషల్ బ్రీడ్ పశువులు రైతులు ఆదాయం పెంచుతున్నారు. ఇలాంటి కొత్త అద్భుతమైన అవకాశాలు ఎప్పటికప్పుడు అందుబాటులో వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం మన మాంసం కోసం జీవాలను పెంచే బ్లాక్ బెంగాల్ బ్రీడ్ జాతి మేకలు భారీ లాభాలు తెచ్చిపెడుతున్నాయి. వీటి పెంపకానికి పెట్టుబడి తక్కువ, ఖర్చు తక్కువ అవుతుంది, ఆదాయం ఎక్కువ ఉంటుంది. ఈ మేక మాంసం క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందుచే వీటిపై ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు అందుకోవచ్చని రైతులకు తెలియజేస్తున్నాం. Okay, thank you for watching my videos. Please like and subscribe.